దొంగలను పట్టుకోవలసిన పోలీసులే పెంపుడు కుక్కను ఎత్తుకెళ్లడంతో స్థానికులు అవాక్కవుతున్నారు. ఈ ఘటన నిజామాబాద్తో పాటు యావత్ పోలీస్ శాఖతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలో ఘటన వెలుగులోకి వచ్చింది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బోధన్ పట్నంలోని పద్దెనిమిదవ వార్డు శ్రీనివాస్ నగర్కు చెందిన ఓ వ్యక్తి పెంచుకుంటున్న ల్యాబ్ జాతి కుక్క శనివారం ఉదయం కనిపించకుండా పోయింది. స్థానిక కాలనీలో వెతికినా ఆచూకీ దొరకలేదు. చివరకు కాలనీలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పరిశీలించగా పోలీసు వాహనం తన ఇంటి ముందు నిలిచి ఉండటం, అందులో నుంచి దిగిన ఓ వ్యక్తి కుక్కను తీసుకువెళ్లడం కనిపించింది. దీంతో అతడు ఫుటేజీతో స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి హోంగార్డ్ సలావుద్దీన్తో పాటు మరొక పోలీస్ కానిస్టేబుల్ రవీందర్ తన కుక్కను తీసుకువెళ్లినట్టు స్టేషన్ అధికారి దృష్టికి తీసుకువెళ్లినట్లు సమాచారం. సీసీటీవీ ఫుటేజీలో ఉన్న సిబ్బందిని వాకబు చేయగా కుక్కను తీసుకువచ్చింది వాస్తవమేనని ఒప్పుకొని తిరిగి అప్పగిస్తామని, కేసు పెట్టవద్దని కోరినట్లు సమాచారం. దీంతో చేసేదేమీ లేక యజమాని కుక్కను తీసుకొని ఇంటికి వెళ్లిపోయారు. సీసీటీవీ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో వైరల్ అయింది. ఇదిలా ఉండగా సదరు పెంపు కుక్క యజమానిని సంప్రదిస్తే కుక్క మా ఊరిదే కానీ మా నెంబర్ ఏం ఏం చేయలేదని అనడం పట్ల అందరూ విడ్డూరంగా చూస్తున్నారు. మరి పోలీసులు కేసు తీసుకోలేదని డిప్రెషన్లో ఉంటున్నారా అనేది అర్థం కావడం లేదు.
అమ్మ దింగింది నికార్ నొక్కలు అన్న
ఇది ఆగిపోయింది, అది కాదు.
లోడాలి అది. నీ ఒకరిని మించి ఒకరు ఉన్నారు కళాకారులు మన దగ్గర.
ఆ, ఇప్పుడు కావాలి కావాల్సింది.
నీ అన్నీ అదే అన్న బాబాయ్ గారి చెవులు.
హలో, నమస్తే.
అంకుల్
ఆ, శివ, ఆ, ఐడియా ఉంది, ఐడియా ఉంది శివ.
వీడియో పంపమంటున్నారు. అయితే వాస్తు సొల్యూషన్ రికార్డ్ చేస్తున్నాను.
ఇక ఊర్లో ఉన్నా. ఆ, చెప్పు శివ.
రండి రండి మీరు రండి. అవసరం కారేసుకోండి, సాకేత్ గీకేత్ అందరం కలిసి వెళ్ళాలని వేసుకుందాం. అరే మీరు పోలీసులా ఎంత స్టైల్ మంచిగా వచ్చి మీ ఇంట్లో కుక్కని కారేసుకోండి స్టేషన్ కదా.
ఆ, ఆ, అవునా? ఎక్కడ? ఆ, ఆ, ఆ. అవునా? సో మనకి శంకర్ అని ఒక అతను ఉన్నాడు. అతను అతను తన బ్రోకర్ అట్లా అనమాట. అట్లా కొన్ని అమ్ముతూ ఉంటాడు మన పొలాలు, అంటే అమ్మిపిస్తా కొనిపిస్తా ఉంటాడు. మరి వాళ్ళతో అతనితో చెప్పాలా మరి? శివ? శంకర్ గౌడ్ సీసీ క్యాంప్ అతను. లింగం ఉన్నాడు కదా, లింగం మన కళ్ళబట్టి,
అరే ఆగరా, ఏం కన అయితే నువ్వు చెప్తాడు. ఇది ఎవడండి ఇడు?
మన కళ్ళబట్టి లింగం అంటాడు గౌడ్స్, వాళ్ళ వాళ్ళ అల్లుడు అనమాట. అది అతనే చేస్తాడు ఏదున్నా ఇవన్నీ కూడా. మరి అతనితో చెప్పమంటే చెప్తా మరి.
వస్తున్నా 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 వస్తున్నా.
ఆ? చెప్తా, చెప్పిన నెంబర్ ఇచ్చి. ఆ?
ఏంటి ఎంత పర్సెంట్ అయింది నాకు నువ్వు ఫస్టే మాట్లాడేసావు ఓపెన్గా అయిపోతుంది. పర్సన్ మంచోడే, పర్సన్ మంచోడే, అట్లా ఏం లేదు, పర్సన్ మంచోడే. అది రోడ్ రోడ్ బిట్ ఉంది, రెండు ఎకరాలు మన బ్రిడ్జ్ పక్కన. అవునా? ఎంత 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 చెప్తున్నావు నువ్వు? సరే, ఎంత అన్నా నేను అతను చెప్తా, నీ నెంబర్ ఇస్తాను, నీకు ఫోన్ చేయమని చెప్తా, సరేనా? సరే సరే.
ఏమో నెంబర్ తీసుకుందాం అనుకుంటున్నాను. चोरी कर लिया अच्छी रहती है, अच्छी छोटी जा मस्त पंद्रह हजार रुपये రెడీ చేసా, అంత బెర్త్ కూడా రెడీ చేసా. ఎవడరా తీసుకెళ్ళాను కాడు.
ఎవరు?
నేను వస్తాను కదా వేసేది ఇదే టైంలో ఉల్టా లాగేద్దాం పది వేసే దగ్గరికి వెళ్దాం అంటే
హలో శంకర్, అది మన అనిరెడ్డి పొలం ఉంది కదా మన బ్రిడ్జ్ దగ్గర,
ఏం చేస్తాడు మన ఎవడు జైలు మనమే అంత జైపోతుంది జైలు.
దానికి ఆపోజిట్లో రెండు ఎకరాల పొలం ఉందంట. అది ఒక అతను ఫోన్ చేశాడు.
సెవెన్ ఫిఫ్టీనా సిక్స్ ఫిఫ్టీనా time?
చూస్తావా?
Seven fifteen seven fifty forty దగ్గర నుంచి స్టార్ట్.
నేను శ్రీనివాస్ నెంబర్ ఉన్నా.